నా పేరు గునుకుల స్వరూప వెంకటరెడ్డి. మాది శాంతినగర్ విలేజ్, అనంతగిరి మండలం, సూర్యాపేట డిస్టిక్, కోదాడ కాన్స్టిట్యున్సీ. మా ఎమ్మెల్యే గారు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, ఆమె ఆధ్వర్యంలో మేము ఇక్కడ ప్రజలకు సేవ చేయడానికి మా గ్రామం తరఫున నేను రాజకీయంలో ఉండడం జరిగింది. 2018లో టీఆర్ఎస్ పార్టీలో మల్ల యాదవ్ గారి ఆధ్వర్యంలో రావడం జరిగింది. దాని తర్వాత అనుకోని పరిణామాలతో ఆయన మాకు ఏం చేయలేకపోయారు, మమ్మల్ని ఎక్కడా గుర్తించలేదు. దాని తర్వాత మాకు ఆ పార్టీ మీద కొంచెం విసుకొచ్చేసి మేము 2023 అక్టోబర్లో మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. దాని తర్వాత మేడం గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ మన నియోజకవర్గానికి సంబంధించిన దేంట్లో అయినా ప్రోగ్రామ్స్లో మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తూ మాకు ప్రాధాన్యత ఇస్తూ మమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. మేడంకి ఆమె ఏది మాకు అప్పచెప్పినా కానీ బాధ్యతగా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా మా గ్రామం తరఫు నుంచి. అదేవిధంగా మా కార్యకర్తలు కానీ, మేము కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య అయిన ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కానీ, వాళ్ళిద్దరి సలహా మేరకు వాళ్ళు ఏది చెప్పినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ముఖ్య నాయకుల్ని పక్కన పెట్టడం, పెద్ద సీనియర్స్ని మాలాంటి వాళ్ళని సెకండ్ క్యాడర్ని కూడా పక్కన పెట్టి ఒక వేలో వెళ్ళిపోయారు. దానివల్లే అది ఓడిపోవడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ప్రధాన కారణం మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము. దాని తర్వాత మా ఇంటి పేరు గురించి కానీ, మాకు చంద్రరావు గారు కానీ, ఇటు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ మా కుటుంబంతో సన్నిహితంగా ఉంటారు చాలా ఫస్ట్ నుంచి. దాంతో వాళ్ళు ఒకసారి వచ్చి మమ్మల్ని, నా హస్బెండ్ చనిపోయారు, దాని తర్వాత వాళ్ళు నన్ను పలకరించి సానుభూతి తెలిపి పార్టీలోకి రమ్మని అడిగారు. ఖచ్చితంగా వస్తామని చెప్పి వచ్చేసాం. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మార్కెట్ చైర్మన్ ఇస్తా అన్నారు ఎమ్మెల్యే గారు. దాని తర్వాత కోఆపరేటివ్ చైర్మన్గా వేస్తానని నామినేషన్ వేయమన్నారు. ఇట్లాంటివన్నీ జరిగాయి. ఇక చాలా ఉన్నాయి కానీ ఎందుకులే అనేసి ఇక మేము అవన్నీ విమర్శించుకోదలుచుకోలేదు. ఈ పార్టీలో కరెక్ట్గా పనిచేస్తూ ఉంటాం, ఇక్కడ న్యాయం జరుగుతుందని ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా మంత్రి గారు, మా ఎమ్మెల్యే మేడం గారు ప్రజలకు అనుకూలంగా వాళ్ళు ఏది అడిగినా అది వచ్చిన 8 నెలల టైంలోనే మా శాంతినగర్ విలేజ్కి లిఫ్ట్ ఇరిగేషన్ మరామతుల కోసం 40 లక్షల రూపాయలని వెచ్చించి మా శాంతినగర్ విలేజ్లో ఒక ముద్ర వేసుకున్నారు. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ సీసీ రోడ్లు కానీ ఏవైనా శాంతినగర్ విలేజ్ డెవలప్మెంట్లో మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిదే ప్రాధాన్యత ఉంది. ఇక్కడ 6 గ్యారంటీలు అంటే ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సులో వెళ్తున్నారు మహిళలందరూ, చాలా హ్యాపీగా ఉన్నారు. దాని తర్వాత మొన్న రైతు రుణమాఫీ జరిగింది, రైతులందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ వల్ల చాలా ప్లస్ అవుతుంది, ప్రజలకు అన్నీ చేరుతాయని నా అభిప్రాయం. ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ తాలూకా చూస్తే రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని నేను అనుకుంటున్నాను.
మహిళలకి సీనియర్ నాయకులు ఉన్నారు, ఇందులో అందరూ సీనియర్ నాయకులు మా కాంగ్రెస్ గవర్నమెంట్లో. కాబట్టి వీళ్ళందరూ మహిళల్ని అందరినీ ముందు పెడుతూ వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తారని నేను అనుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారు కించపరిచి మాట్లాడితే అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో ఉన్న రికార్డ్స్ని బయటపెట్టి అవన్నీ చాలా గందరగోళం చేసేవారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కానీ ఆ ఏం ప్రూఫ్స్ లేకపోవడం వల్ల అక్కడిక్కడ ఆందోళన చేయడము, అవన్నీ అసభ్యకరంగా మాట్లాడడము, రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. ఇవన్నీ సత్యం కాదు. కోదాడ కాన్స్టిట్యున్సీకి సంబంధించినంత వరకు మహిళలందరం కూడా రేవంత్ రెడ్డి గారు చాలా మంచి పరిపాలన ఇస్తారని మేము అనుకుంటున్నాము. కోదాడ కాన్స్టిట్యున్సీలో ఉన్న కొంతమంది రేవంత్ రెడ్డి గారిని ఆయన ఇలా చేశారు, అలా చేశారు, దిష్టి బొమ్మలు తగలబెట్టారు. ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళందరూ కూడా మహిళలు చాలా బాధతో బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చినాం. ఎందుకు అని అంటే అక్కడ ఎవరైతే దిష్టి బొమ్మను తగలబెట్టారో వాళ్ళే కాన్స్టిట్యున్సీలో రాజకీయమే లేకుండా చేశారు బీఆర్ఎస్ పార్టీకి. వాళ్ళు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కూడా వాళ్ళకి లేదు. మహిళల రక్షణ విషయంలో బాగుంది పోలీస్ మొత్తం యంత్రాంగం. దాని తర్వాతకి ఎక్కడికి పోయినా కానీ, ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ పనులు కానీ ఏవైనా మేము వెళ్తే గ్రామ స్థాయి నుంచి ఎవరు వెళ్ళినా కానీ మంచిగా స్పందిస్తున్నారు. ఈ లీడర్ రావాలి, ఆ లీడర్ రావాలి అట్లేం లేదు. అక్కడ న్యాయం ఉంటే న్యాయపరంగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఖచ్చితంగా రావచ్చు, ఒక ధైర్యం వచ్చింది. మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చూసుకొని నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఎందుకు అనంటే ఒక ధైర్యం, సారున్నారు, ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది అన్ని విధాలుగా అనే ఒక ధైర్యంతో ఉన్నా నేను. నాతోటి మహిళలు కూడా అంతే ఉన్నారు. మహిళలు రావాలి, వచ్చిన వాళ్ళని మాత్రం ముందుకు వెళ్తూ ఉంటే అడ్డుకునే శక్తులు చాలా ఉంటాయి. కానీ చాలా ధైర్యంగా నిల్చోవాలి, ధైర్యంగా రాజకీయం చేయాలి, మనం ఏదో సాధించాలి అంటే మాత్రం తప్పకుండా రావాలి. అదిరింపులు బెదిరింపులకు మాత్రం బెదరకుండా చేయగలిగితే తప్పకుండా మహిళలు రాజకీయంలోకి రావచ్చు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో పదవులు వచ్చింది ఒకళ్ళకైతే అనుభవించింది ఒకళ్ళు మాత్రమే జరిగింది కోదాడ కాన్స్టిట్యున్సీలో. కాబట్టి అందరూ చాలా విరక్తితో బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చినాం. నాకు ఏ పదవి లేదు, కానీ నాతోటి ప్రోటోకాల్ ఉన్న మహిళలందరూ కూడా చాలా వేదనతో బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు రావడం జరిగింది. ఇవాళ పదవున్నా లేకున్నా మాకు వచ్చే ఇంపార్టెన్స్ని చూస్తే ఇలా ఉంటే చాలు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు మన్ని ఒక స్థాయిలోకి అయితే తీసుకెళ్తారు అనే ఒక గట్టి ప్రగాఢ నమ్మకంతో ఉన్నాం మేము. అవతల నుంచి వచ్చినందుకు ఇక్కడ నిలబడి మేమేంటో చూపించుకోవాలనే ఒక ఉద్దేశం మా మనసులో ఉండిపోయింది. ఈ 8 నెలల టైంలో అయితే జనాల స్పందన బాగుందనే వస్తుంది చాలా వరకు. ఉపాధి హామీ వాళ్ళకి అన్నీ చేస్తున్నారు, ఇప్పుడు పెన్షన్స్ వస్తున్నాయి అందరికీ టైం ప్రకారం. వైద్య విషయంలో చాలా బాగుంది, సార్ చూసుకుంటున్నారు. ఉత్తమ్ సారు కాన్స్టిట్యున్సీకి మంత్లీ 2 టైమ్స్ 1 టైం అలా వస్తున్నారు. ఆయన అంతా రివ్యూ మీటింగ్స్ పెడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా విద్యని ముందుకు తీసుకెళ్తుంది. గ్రామాల్లో ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంని ప్రోత్సహిస్తుందని నేను అనుకుంటున్నాను. మాకు కోదాడ కాన్స్టిట్యున్సీకి వస్తే మహిళా ఎమ్మెల్యే, మహిళా సిఐ అందరూ మహిళల్నే ముందు పెడుతున్నారు. నియోజకవర్గంలో కూడా చాలా వరకు మహిళలే ఉంటారని నేను అనుకుంటున్నా. తర్వాత మొత్తం జిల్లా వైజ్గా చూసినా అంతే ఉంటుందేమో అని నేను అనుకుంటున్నా. రాష్ట్రం వైజ్గా చూస్తే కూడా మహిళలకే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నా. ప్రజలకి ఖచ్చితంగా పథకాలు అందిస్తున్నాం కాబట్టి ఇంకా కొంచెం గట్టిగా చేసుకుంటూ పథకాలనే ముందుకు తీసుకెళ్తే జనాల్లో కూడా మార్పు వచ్చి మాకు డబ్బులొద్దు, మాకు ఇవే కావాలి, పథకాలే కావాలి, మాకు ఇవన్నీ అందుబాటులోకి రావాలి, మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు పని కావట్లేదు అనే ఒక ఉద్దేశంతో ఉంటున్నారు. అది లేకుండా తొందరగా వాళ్ళని అలర్ట్గా ప్రజల్ని ఆదుకుంటే మాత్రం ఖచ్చితంగా డబ్బుని, మందు, మాంసం అన్ని పక్కన పెడతారని నేను అనుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి గ్రామాల్లో. ఆమె వాటర్ కానీ ఏదైనా వాటర్ ప్రాబ్లం ఉందంటే సమ్మర్లో వాటర్ ప్రాబ్లం క్లియర్ చేశారు. వీధి దీపాలు లేదంటే కలెక్టర్కి పెట్టారు. ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. మేడం గారు స్పందిస్తున్నారు వెంటనే. చాయిస్ అయితే గ్రామం తరఫు నుంచి ఉంది. ప్రజలు గుర్తించాలి, నాయకులు గుర్తించాలి. అప్పుడు తప్పకుండా నేను ఏదో ఒకటి చేయడానికైతే సిద్ధంగా ఉన్నా. తప్పకుండా గ్రామ సర్పంచ్గా చేయాలనుంది, చెరగని ముద్ర వేయించాలనుంది గునుకుల కుటుంబానికి. విద్యకు సంబంధించి గ్రామ పంచాయతీలకి ఫండ్స్ వస్తుంటాయి. అక్కడ ఇక్కడ వేస్ట్ చేయకుండా గ్రామంలో ఎవరైతే మెరిట్ స్టూడెంట్ ఉంటాడో ఆ మెరిట్ స్టూడెంట్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచన ఉంది. ఎవరైతే ఊర్లో వికలాంగులైన పిల్లలు ఉంటారో అట్లాంటి పిల్లల్ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలని ఉంది గవర్నమెంట్ సహాయంతో. ఇట్లాంటివి చాలా ఉంటాయి ఇంకా చేయాలనుకుంటే సాధ్యం. నాకు కొంచెం నా స్వతహాగా, తర్వాత గవర్నమెంట్ ఫండ్ నుంచి. ప్రతి ఒక్కటి గ్రామాల్లో రాజకీయం చేయొద్దు, చిన్న చిన్న గొడవలు చేసుకోకుండా మనం పిల్లల్ని ఫస్ట్ ఎడ్యుకేటెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఏమన్నా మనకు ఊర్లో కరెంట్ పని కానీ లేకపోతే రైతుల సమస్యలు ఏమున్నా కానీ ఎమ్మెల్యే మేడం గారు ఉన్నారు, ఆమె ద్వారా వెళ్దాము చేయించుకుందామని చెప్తూ ఉంటా. నేను ఊర్లో గొడవలు వద్దు, స్టేషన్స్కి వద్దు అని చెప్తూ ఉంటా. ఇది పోవాలి, ఈ కల్చర్ పోవాలి, ఎడ్యుకేటెడ్ అవ్వాలి పీపుల్ అందరూ అని నేను అనుకుంటున్నా. ఓ ఎలక్షన్ అంటే మందు, ఎలక్షన్ అంటే డబ్బులు, ఇవి రెండు చాలు. ఇవి ఉంటే ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకు ఓటేస్తాం అనే కాన్సెప్ట్లో ఉన్నారు. దానివల్ల జరిగే నష్టం ప్రజలకు ఏముంటుంది, మనం వెళ్ళి ఎక్కడ ఎవరిని నిలదీసి మాకు ఈ పని చేయండి అనే లేని స్థితిలో ఉంటాము. డబ్బు తీసుకొని మనం ఏది గట్టిగా క్వశ్చనించలేము. అది తీసుకోకుండా ఒక గ్రామం మొత్తం బైకాట్ చేసేసి మాకు ఈ మనీ వద్దు, మాకు పథకాలే కావాలి, మాకు పనులు కావాలి, మా ఊరు డెవలప్ అవ్వాలని ఒక కాన్సెప్ట్ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా డెవలప్ అవుతుందని ఉంది. మహిళల పైన అత్యాచారాలకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వరంగల్లో చేసిన ఒక మంచి పని ఎక్కడైనా అది కరెక్ట్గా చేస్తే మాత్రం బాగుంటుందని నా ఉద్దేశం. ఎన్కౌంటర్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. చిన్నపిల్లల పైన చేసిన వాళ్ళనైతే ఆ స్పాట్లో అక్కడే చంపేసేయాలి అసలు. ఆ టీచర్సే కానీ, అది ఏ పదవిలో ఉన్నా కానీ, ఎవరైనా కానీ. మహిళలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని నమ్మొద్దు. ఏమైనా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్కి వెంటనే అలర్ట్గా కాల్ చేయండి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు పోలీస్ డిపార్ట్మెంట్ని చాలా సక్రమమైన దారిలో నడిపిస్తున్నారు కాబట్టి మనమందరం చాలా హ్యాపీగా ఉంటామని నేను అనుకుంటున్నాను.